మానసికమైన స్వస్థత, మూడు బుద్ధిపరమైన స్వస్థత, నాలుగు సామాజిక పరమైన స్వస్థత, ఐదు ఆత్మపరమైన స్వస్థత. ఈ ఐదు స్వస్థతలు ధ్యానం వల్ల పొందుతాం. ముందు శారీరక పరమైన స్వస్థత ఏంటో చూద్దాం. ఏంటి అంటే పత్రి సార్ చెప్పారు, ధ్యానం వల్ల ఆరోగ్యం. అయితే ఇక్కడ ధ్యానం వల్ల ఆరోగ్యం ఎలా వస్తుందో ముందు తెలుసుకుందాం. సారు శ్వాస మీద ధ్యాస ధ్యానం మనకి నేర్పించారు. కానీ శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటూ సాధన చేస్తే తప్పకుండా ఫలితాలను పొందుతాం. కానీ మనం ఏం చేస్తున్నాం? మ్యూజిక్లు పెట్టుకుని, గైడింగ్లు పెట్టుకుని, పాటలు పెట్టుకుని రకరకాల ధ్యానాలు చేస్తున్నారు. ఎందుకు అంటే మనం శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు శ్వాస సరిగ్గా స్లోగా కిందకు లోనకి వెళ్తూ ఉంటుంది ఆత్మ దగ్గర. దాని ద్వారా మన దృష్టి ఆత్మ మీద పెట్టడానికి వీలవుతుంది. కానీ పత్రిగారు ధ్యాన యజ్ఞాల్లో మ్యూజిక్ పెడతారు కదా అని మన వాళ్ళు ఎవ్వరూ మ్యూజిక్ వదలట్లేదు. ఏంటంటే పతంజలి మహర్షి ధ్యానం గురించి ఏం చెప్పాడు అంటే, నిర్విషయ మనః ధ్యానం. నీ మనసులోకి ఏ విషయము రాకుండా ఉంటే ధ్యానం. నువ్వు మ్యూజిక్లు విన్నా, పాటలు విన్నా, మాటలు విన్నా నువ్వు ఆత్మ దగ్గరికి తెచ్చుకోక మనసు ద్వారా కళ్ళు మూసుకుని అన్నీ గ్రహిస్తున్నావు. ఇప్పుడు కళ్ళు మూసుకున్నారు, కళ్ళు తెరిసినా మ్యూజిక్ వినపడుతుంది, కళ్ళు మూసినా మ్యూజిక్ వినపడుతుంది. మరి మ్యూజిక్ వింటూ ఉంటే నువ్వు ఆత్మ దగ్గరికి ఎక్కడ చేరుకుంటావు? ధ్యానం చేసేటప్పుడు నీ మనస్సు పని చెయ్యకూడదు. పని చెయ్యకూడదు అంటే దానికి టెక్నిక్ గురువుగారు చెప్పారు, శ్వాస మీద ధ్యాస. మన మనస్సు లొంగాలి అంటే శ్వాసకి లొంగుతుంది కానీ దేనికి లొంగదు. శ్వాసకి మనసుకి కనెక్షన్ ఉంది. మీరు గమనించండి, మనస్సుకి కోపంగా ఉంటే శ్వాసలు ఎక్కువ అవుతాయి, మనస్సు శాంతంగా ఉంటే శ్వాసలు తక్కువ ఉంటాయి. మరి మనసు కోపం వస్తే శ్వాస ఎందుకు పెరుగుతుంది? మనసు కోపం లేకపోతే శ్వాస ఎందుకు నెమ్మదిగా ఉంది? అంటే ఖచ్చితంగా శ్వాసకి మనసుకి కనెక్షన్ ఉంది. ధ్యానంలో మనకి ఇబ్బంది పెట్టేది మనసే.
మనం చాలామంది ఏంటి అంటే మ్యూజిక్ పెట్టుకుని కూర్చుని మ్యూజిక్ వింటూ మాకు చాలా బాగా ధ్యానం కుదిరిపోయింది అంటారు. నీ బొంద కుదిరిపోయింది, కళ్ళు మూసుకుని వింటున్నావు. మనసుకు ఒక అలవాటు, ఒక పని చేస్తే రెండో దాని మీద దృష్టి ఎక్కదు, అది అది ఒక పనే చేయగలదు. అందుకే పాటలు మ్యూజిక్ వింటూ ఇంకా ఆలోచించట్లేదు. మనం అనుకుంటాం మ్యూజిక్ లేకపోతే ఆలోచనలు వస్తున్నాయి, మ్యూజిక్ ఉంటే ఆలోచనలు రావట్లేదు, ఏదో రాఘవరావు గారు చెప్తారు తప్పించి మిగతా వాళ్ళంతా గైడింగ్లు మ్యూజిక్లు పెడుతున్నారు, పత్రికారు పెడుతున్నారు, మరి మేమెందుకు పెట్టుకోకూడదు అని పత్రికారి క్లాసులకి కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ వస్తారు. కొత్త వాళ్ళకి ఒక నమ్మకం రావడానికి ఆయన కాసేపు పూర్వం రోజుల్లో ఫ్లూట్ వాయించేవారు. ఇప్పుడైతే ఆయన వయసు అయిపోయే కొద్దీ వాయించలేక అంతసేపు మ్యూజిక్ పెడుతున్నారు. వాళ్ళు ఏంటి అది వింటూ మేము కూడా ధ్యానం చెయ్యగలుగుతామని ఒక కాన్ఫిడెన్స్లో ఉంటారు. మ్యూజిక్ వింటే ధ్యానం కాదు, ఆ ఎనర్జీ లోనికి వెళ్ళదు. శబ్దం విన్నామా బ్రహ్మరంధ్రం మూసుకుపోయి ఉంటుంది. మీరు ఒక్కటే గమనించుకోండి, మీకు శబ్దం వింటే మనసు వచ్చినట్టు, మనసు ఉంటే బ్రహ్మరంధ్రం ఓపెన్ అవ్వదు. మనసు శూన్యమై మనసు లేని స్థితిలో ఉన్నప్పుడే ఈ బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది. మీరు చాలా పిల్లల్ని చూసే ఉంటారు, పిల్లలు నిద్రలో నవ్వుతూ ఉంటారు, ఈ మాడు మెత్తగా ఉంటుంది. అంటే ఏంటి, వాళ్ళు పరమాత్మతో కనెక్షన్లో ఉంటారు కాబట్టే నిద్రలో నవ్వుతూ ఉంటారు, ఒక్కోసారి ఏడుస్తూ ఉంటారు. ఇక్కడ మెత్తగా ఉందంటే ఇంకా మనస్సు ఏర్పడలేదు పిల్లలకి. మన వాళ్ళు ఎదిగే కొద్దీ అమ్మ తాత అక్క ఇదిగో కుక్క బొమ్మ మేక బొమ్మలు చూపించి వాళ్ళకి మనసును తయారు చేస్తాం. చేసేటప్పటికి ఈ బ్రహ్మరంధ్రం మూసుకుపోతుంది. ఇంకా పరమాత్మతో కనెక్షన్ పోయి ప్రపంచంతో కనెక్షన్ ఏర్పడుతుంది. అంటే ఏమైంది, మనసు ఏర్పడగానే అది ప్రపంచం వైపు తిరిగిపోతుంది. ఇంకా భగవంతుడితో కనెక్షన్ ఉండదు. ఏమీ లేకుండా, ఏ శబ్దము లేకుండా నిశ్శబ్దంలో ఉంటేనే నీలోనికి వెళ్ళగలుగుతావు. ఇది లాగేస్తుంది. అందుకని నిశ్శబ్దంగా చేసినప్పుడే నీ శ్వాస ఎలా వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఆ శ్వాస ద్వారా ఎలా వెళ్ళాలి అని అనుకుంటున్నప్పుడు మనస్సు శూన్యమై బ్రహ్మరంధ్రం ఓపెన్ అయ్యి ఆ ఎనర్జీ లోనికి వెళ్తూ ఉంటుంది. అలా తీసుకున్నప్పుడు మనకి శరీరంలో ఉన్న రోగాలన్నింటినీ కూడా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం బయట బాగా హడావిడిగా అన్ని పనులు ముగించుకుని వచ్చి కూర్చుంటాం.
ఓసారి కొన్ని పనులు ఆపచ్చు, కానీ ధ్యానంలో పదే పదే మీకు గుర్తొస్తూ ఉంటాయి. ఒక పెళ్ళికి వెళ్తూ ఉంటారు, లేదా పది మందితో మాట్లాడతారు. అటువంటప్పుడు మీరు వెంటనే ధ్యానంలో కూర్చోవద్దు. శుభ్రంగా స్నానం చేసి ఏదో కొంచెం కాఫీయో టీయో మంచినీళ్ళు మజ్జిగో తాగి ఒక పుస్తకంలో రెండు మూడు పేజీలు చదివి అప్పుడు ధ్యానంలో కూర్చోండి. అప్పుడు మీ మనసు బయటి విషయాలు వదిలి ఈ పుస్తకం మీదకి, ధ్యానం మీదకి దృష్టి వెళ్ళిపోయి ధ్యానం చక్కగా కుదురుతుంది. మీ ఇంట్లో ఏ పుస్తకం లేదు, భగవద్గీతగా ఉంటుంది. ఒక రెండు శ్లోకాలు అర్థాలు చదివి కూర్చోండి. చదవకుండా ఎప్పుడు కూర్చోవద్దు. ధ్యానం కుదరలేదని గంటల గంటలు కూర్చోవద్దు. ఓ లేచి ఓ పది నిమిషాలు చదవండి, చదివి ధ్యానంలో కూర్చోండి. అప్పుడు ధ్యానం చాలా బాగా కుదురుతుంది. ఎనర్జీ తీసుకుంటే కదా మనకు రోగాలు తగ్గుతాయి, తీసుకోకుండా ఎలా తగ్గుతాయి? ఆ తీసుకునే విధానం రాంగ్ అయింది మనకి. మ్యూజిక్లు పెడతారు, భీమవరం వస్తే మ్యూజిక్ ఆపిస్తున్నాం, చేస్తున్నారు మూడు గంటలు, నాలుగు గంటలు, ఆరు గంటలు. మళ్ళీ ఇంటికి వెళ్తే ఏ తలతక్కగాడు కూర్చోబెడతాడు కేర్ సెంటర్లో, వీళ్ళు మళ్ళా మ్యూజిక్లోకి వెళ్ళిపోతున్నారు. ఎలా ఉందంటే మేము ఎత్తుతూ ఉంటాం, వీళ్ళు పాలకొస్తూ ఉంటారు. ఎంతమంది మ్యూజిక్తో ధ్యానం చేస్తారు ఒకసారి చేతులు ఎత్తండి. రెండు, మూడు, చేయి దించు తల్లి. ఇంతేనా? మిగతా వాళ్ళంతా సైలెన్సే. గైడింగ్ ఎంతమంది వింటారు? గైడింగ్ నేనేం కొట్టను తిట్టను, తెలుసుకుంటాను, తప్పైతే చెప్తాను. మీరు ఎదగడానికే కానీ తాపత్రయం, మీరు చేస్తే నాకు వచ్చేది ఏంటి? సత్యం సత్యంలా ఉండాలి, సత్యం చెప్పే ధైర్యం కూడా ఉండాలి మనకి. ఆ ధైర్యం లేకపోతే మనము ఆత్మస్థాయికి వెళ్ళలేము. అర్థమైందా? అది ఎందుకు ఎదగలేకపోతున్నాము అనే దానికి నేను చెప్పాను. మరి కొంతమంది చెప్తారు, ఎన్నో రోజుల నుంచి మేము చేస్తున్నాం కానీ ఏ ఫలితం కనిపించట్లేదు. చేయవలసిన ధ్యానం చేస్తే రావలసిన ఫలితాలన్నీ వస్తాయి. ఎనభై పర్సెంట్ కాలిన నేను శారీరక స్వస్థతతో తిరుగుతున్నాను.
మరి మీకెందుకు రావట్లేదు అంటే సరి అయిన సాధన అక్కడ చెయ్యరు. ఇంకొకటి, పక్కోడి కష్టం నాదే అనేసుకుంటారు, కొడుకు కష్టం నాదే, కూతురు కష్టం నాదే, అందరి కష్టాలు నాయే అనుకున్నట్టు గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని తెగ బాధపడిపోతారు. ఎవడ కర్మ కొద్దీ వాడి జీవితాలు ఉంటాయి. నాన్న కాళ్ళు నొప్పి వచ్చినా, అమ్మ కాళ్ళు నొప్పి వచ్చినా, అన్నకి తలకాయ నొప్పి వచ్చినా వాడి కర్మ కొద్దీ వస్తుంది. నీ కర్మ కాలు ఎందుకు ఆలోచిస్తున్నావు? మనకేంటి, వాడికి బాగాలేదు పాపం, వీడికి బాగాలేదు పాపం, మా వాడికి ఎలాగైంది, మా వాడికి అలా అయిందంటే ఎవడే కర్మ చేసుకుని భూమి మీదకి వచ్చాడో, ఎన్ని అనుభవించాలని వచ్చారో అనుభవిస్తారు. మనకేంటి బాధ? సాధన చేసుకోమని చెప్పాలి, వినకపోతే అనుభవిస్తాడు. విన్నాడా హాయిగా బతుకుతాడు. మనందరికీ లాభం చేకూర్చిన ధ్యానం ఇంకొకడికి నష్టం ఎందుకు అవుతుంది? గ్రహించే విధానంలో లోటు, చేసే విధానంలో లోటు. మనం ధ్యానం చెప్పినా చేస్తున్నా లాభం ఎప్పుడు ఆశించొద్దు ఎవ్వరు కూడా. నాకు ఇన్ని రోజులు చేశాను, ఇంకా కాళ్ళు నొప్పులు పోలేదు, నువ్వు చేసిన పాపం ఎంత ఉందో ఎవరికి తెలుసు, నువ్వు చేసిన ధ్యానం ఏ సైజులో ఉందో ఎవరికి తెలుసు. ఉంది అంటే కర్మ ఉన్నట్టే లెక్క. కర్మ లేకపోతే నేను అసలు ఒక మూడేళ్ళ క్రితం వరకు ఒక అంగుళం కూడా అడుగేయలేకపోయేదాన్ని, అంత కాళ్ళు నొప్పులు ఉండేవి. అలా అయినా నేను ప్రచారం ఆపలేదు. మా వారు ఒకటే అనేవారు, భోజనానికి డైనింగ్ రూమ్లోకి వెళ్తావు, బాత్రూమ్కి వెళ్తున్నావు, రెండు అడుగులు వేసి కారు ఎక్కితే నష్టం ఏంటి అనేవారు. అలా వెళ్తున్నావు, ఎలా వెళ్తున్నావు, ఇంకో రెండు అడుగులు వేసి కారు ఎక్కు, కారే తీసుకెళ్తుంది నిన్ను, రెండు అడుగులు వేసి టేబుల్ దగ్గరికి వెళ్ళు, నోటు బాగానే ఉందిగా, నోటికి ఏం నొప్పి లేదు కదా, కాళ్ళు నొప్పులు ఉన్నాయి, నోటికి నొప్పి లేదు కదా. అందుకే మా ఆయన రెస్ట్ మేనేజర్ అస్తమాటు గొంతులు పట్టుకునేవాడు. కాళ్ళు నొప్పులు అయితే రాఘరావు గారు పంపించేస్తారు, గొంతు నొప్పులు చూద్దామని. అలాగా ఉంటాయి కర్మలు ఉన్నప్పుడు మహానుభావులకే కర్మ తప్పలేదు కదా. ఒక రమణ మహర్షి కానీ, ఒక రామకృష్ణ పరమహంస కానీ వాళ్ళు కర్మలు అనుభవించలేదా? అనుభవించారు కదా. మనమే పాటోళ్ళం, వాళ్ళు ఎంతెంత సాధన చేశారు.
అంత సాధన చేసి కూడా వాళ్ళు నా శరీరానికి ఇది ఎందుకు వచ్చిందని ఆలోచించరా. గత జన్మలో శరీరం చేసిన కర్మ ఈ జన్మలో అనుభవిస్తుంది. రమణ భగవాన్కి ఆ క్యాన్సర్ వచ్చినోడు పురుగులు తీసి పక్కన వేసేవారట. ఆయన మళ్ళీ అందులో వేసుకునేవాడట. ఎందుకంటే పాపం వాటి ఆహారాన్ని పోగొడతారేటన్నా అనేవారట. దాని ఆహారం అది తింటుంది, తిన్నవండి అనేవాడట. అంటే ఆయన చూడు ఏ స్థాయికి వెళ్ళాడు. మనం ఇక్కడ చేమ పక్క నుంచి వెళ్తే మన మీదకి వస్తుంది, మన పక్కకు తోస్తాం. మనకు చీమలు ఎక్కేస్తాయేమో, దోమలు వచ్చేస్తాయేమో. ఈ మధ్య నేను చూశాను, ధ్యానంలోకి వచ్చి కూడా ఎలక్ట్రికల్ బ్యాటరీ ఇంట్లో ఉంచుకున్నారంటే వీళ్ళు ఇంకా మార్పు రాలేదు. అంతే కదా. సాంబ్రాణి వేసుకోవచ్చు, కర్పూరం వెలిగించవచ్చు, బ్యాటరీ పెట్టుకుని పని వాళ్ళకి చంపడం ఎందుకు అసలు? అంటే ఇంకా హింస ప్రేరేపిస్తోంది మనసు. మరి ఈ హింస చేస్తూ ఉంటే గురువు చెప్పినప్పటికీ మనం వినకపోతే మన కర్మ ఎలా పోద్ది? పాత కర్మలు పోగొట్టుకోవడానికి ధ్యానం అంటే కొత్త కర్మలు చేయాలా? ఏ స్థాయిలో ఉన్నాం మనం? ఎంతసేపు మనసుఖమే మనసుఖమే. మనం కొంచెం కష్టపడ్డా సాటి జీవుల మీద కొంచెం దయ ఉండాలి. ఉన్నప్పుడు మన మీద దయ ఆయన చూపిస్తాడు. మనం సాటి జీవుల మీద దయ చూపించకుండా దోమలు వస్తాయి, దోమలు వస్తాయి, దోమలు వస్తాయి బ్యాటెట్టుకుని ఓ డ్యాన్స్ చేస్తే ఇంకో కొత్తది ఇస్తాడు ఆయన. నువ్వు బ్యాట్లు పట్టుకోలేనిది ఏదో వస్తుంది. మరి చాలామందికి అది తెలియదు. మనం చేసిన పాపమే మన కర్మగా వచ్చి మనని ఇబ్బంది పెడుతుంది. లేదు, ఎవరిని హింసించొద్దు, గురువు చెప్పిన ధ్యానం చెయ్యండి. ఫస్ట్ వచ్చేది శారీరక స్వస్థత. నన్ను చూడండి, నేను అన్నింటినీ జయించుకుంటూనే వస్తున్నాను. కాలిపోయి బాగయ్యాను, ట్రైన్లోంచి పట్టాల మీద పడ్డాను, అయినా ట్రైన్ నా మీద నుంచి వెళ్ళలేదు. నన్ను తీసే వరకు ట్రైన్ కదలలేదు. ఎవరు ఆపారంటే పైవాడు ఆపుతాడు. పత్రిసారి అడిగారు, నువ్వు అగ్గిని ముద్దెట్టుకున్నావంటే ట్రైన్ కూడా ముద్దు పెట్టుకున్నావా? నాకు ఎందుకు చెప్పలేదు? ఇది పెద్ద విషయం కాదు కదండి మీకు చెప్పడానికి అన్నాను. అలాగా, నాకు చెప్పవలసినంత గొప్ప విషయం కాదా అని అడిగాను. ఏమోనండి, నేనేం పెద్ద పట్టించుకోలేదు, బతికాను కదా, బయటకు వచ్చాను కదా, బాగానే ఉన్నాను కదా.
అంటే మనం విశ్వానికి చేసినప్పుడు విశ్వేశ్వరుడు మనల్ని కాపాడుకుంటూనే ఉంటాడు. మన పని ఈ భూమి మీద ఉంది. మనం విశ్వం కోసం ఏ కోరిక కోరకుండా, ఏది ఆశించకుండా చేస్తే విశ్వేశ్వరుడు ఆయనే చూసుకుంటాడు. లేదు మన పని అయిపోయిందనుకో, చక్రాలు మన పైకి మీద నుంచి వస్తాయి. అంతే కదా. చేస్తూ ఉంటున్నాము, చేయాల్సినంత చేస్తాం, ఆయనే చూసుకుంటాడు. అలానే అజాగ్రత్తగా మనం ఉండకూడదు. అలాగా శారీరక స్వస్థత ముందు పోతుంది. ఇక మానసికమైన ప్రశాంతత, ఈ స్వస్థత చూడండి, మనకి నేను నాది ఈ రెండు చాలా ఎక్కువ. నేను అనుకున్నప్పుడు నా వాళ్ళు గుర్తొచ్చేస్తారు, నాది అనుకుంటే మా కులం వాళ్ళు గుర్తొస్తారు. ఎంతసేపు నేను నాది, నేను నాది అనుకున్నప్పుడు ముందు గుర్తొస్తారు, తర్వాత బంధాలు ఏర్పడతాయి. బంధం ఏర్పడినప్పుడు ఏ ఒక్కడికి బాధ వచ్చినా మనకు వచ్చినంత విలువలేకపోతాం. అదే పక్కింటోడికి ఎదురింటి వస్తే బాధపడతామా? బాధపడం. ఆడికి వస్తే ఏం కర్మ చేసి వచ్చాడో ఏదో అంటాం. మనకొస్తే అయ్యో రామా అంటే రాముడికే వచ్చే నాకు తప్పుతాయా అని మన మీద మనం చేయాలి. పక్కోడికి వస్తే ఎదవ ఎంత పాపం చేశాడు ఇలా మాట్లాడుతున్నాం. అంటే నా వాళ్ళు అనేటప్పటికి తప్పున్నా కవరింగ్లు ఇస్తాం, నువ్వు అది వదలాలి. నా అనే బంధం పెంచుకుంటే నీకెప్పుడు మనశ్శాంతి ఉంటుంది. సంసారంలో ఉన్నా, సంఘంలో ఉన్నా అందరితోటి ఉన్నట్టు ఉండాలి, కానీ నువ్వు నీతో నువ్వు ఉండడం కరెక్ట్. చుట్టూరు అందరూ ఉంటారు, ఉన్నట్టుండు సంసారంలో, మొగుడుతో పిల్లలతో. సంఘంలో ఉండు, ఇరిగింటావిడతో పొరుగింటావిడతో మాట్లాడు, వాళ్ళని చూసి ముఖం మార్చుకుంటు. కానీ నీకెప్పుడూ తెలియాలి, నా శరీరానికి వైభోగం ఇస్తున్న ఆత్మే ముఖ్యం. అంతకంటే గొప్పగా ఎవరితోటి బంధం ఉండకూడదు. ధ్యానం చేయకపోతే ఏడవాలి, కానీ పక్కింటి ఆవిడ మాట్లాడితే ఏడవకుండా ఏడవకూడదు. ఎందుకంటే మాట్లాడకపోతే మనకే మంచిది. హాయిగా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకోవచ్చు, లేదా ఒక పుస్తకం చదువుకోవచ్చు. అంతేగాని వాళ్ళు మన మొఖం చూసి తిట్టుకున్నారు, వాళ్ళు పెళ్ళికి పిలవలేదు, వీళ్ళు పిలవలేదు. పిలవకపోతే మరీ మంచిది కదా, గిఫ్ట్ ఇవ్వక్కర్లేదు కదా.
ధ్యానంలోకి వచ్చి అక్కడికి వెళ్ళి తిని చావు, ఏ ఎల్లుల్లిపాయ వేసేస్తాడో అని భయం. శాకాహార భోజనాలు కూడా మనకి గిఫ్ట్ తోటిగా పిలవలేదనుకో ఎంత హాయి, నిగడదన్న హాయిగా ధ్యానం చేస్తాం, పుస్తకం చదువు. ఒకప్పుడు రోజుల్లో పిలవకపోతే అవమానం, ఇప్పుడు పిలవకపోతే ఆనందం. అలా రావాలి మనం. ఎందుకంటే వాళ్ళు మన మొహం చూసి సిగ్గేసి ఆల్టాలు తెచ్చుకోవాలి, పిలవలేదు. ఇంకా కాలంటే ఏడిపించడానికి అనాలి, నువ్వు పిలుస్తావు అనుకున్నాను కానీ పిలవలేదు, రక్షించావు అనాలి. రక్షించావు అనగానే దానికి అనుమానం వస్తుంది, నేను అలా రక్షించాను. అవును, నువ్వు పిలిస్తే మొహమాటానికి వచ్చి తినాలి, అక్కడికి వచ్చి మేము తినలేము, అందుకని నువ్వు పిలవకుండా నన్ను రక్షించావని కావాలని ఇలా అన్నావు అనుకో, పిలిచినా పోయేది పిలిచినా పోయేది, పిలవకుండా నేను అనవసరంగా తప్పు చేశాను అనుకుంటాను. మనం తినకపోతే ఆకు రెండు వేలు మిగులుతాయి, మరి మనం రక్షించిన వాళ్ళం కాదా? అందుకే పిలిచినా మంచిది, పిలవకపోతే మరీ మంచిది. మనం ఎలాగ తినామో మన గిఫ్ట్ కూడా మిగిలిపోయింది. అందుకే దేనికి వర్రి అవ్వక్కర్లా, మానసికంగా మనం చాలా ప్రశాంతంగా ఉంటాం. ఎందుకంటే అన్నిటినీ టేక్ it easy policy. పిలిచినా మంచిదే, పిలవకపోతే మరీ మంచిది. ఇలా ఉన్నామనుకో ఎప్పుడు మన మనసు బరువు కూడా హ్యాపీగా ఉంటాం. ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉన్నామో చాలా రోగాలు మన చూసి పారిపోతాయి. నవ్వేవాడికి రోగం కాదటండి, కుళ్ళుకునేవాడికే రోగాలు ఎక్కువ వస్తాయి. ఎవరినైనా చూసి ఈర్ష, అసూయ ఇలాంటివి పెంచుకుంటాం చూడండి, అప్పుడు మన చుట్టాలాగా ఒక్కొక్క రోగం ఒక్కొక్క రోగం ఒక్కొక్క రోగం మనకి వచ్చేస్తుంది. ఎందుకంటే రోగాలు వచ్చేది కొన్ని గత జన్మల కర్మలే అయితే, కొన్ని వర్తమానంలో చేసుకునే కర్మలు. మన అరిషడ్ వర్గాల వల్లే మనకి ఎక్కువ రోగాలు వస్తాయి. తీవ్రమైన కోపం బీపీ తెస్తుంది, తీవ్రమైన కోపం, ఆందోళన, టెన్షను, షుగరు వస్తాయి. ఈ రెండు ఉంటే ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రెండు తలుపు తీస్తాయి మనసుకి, రోగాలు ఎంటర్ అవ్వడానికి. ఇంక తర్వాత మిగతావన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అరగల జబ్బు, అరిగే జబ్బు, రెండు రకాలు ఉంటాయి. లేకపోతే ఆకలి ఎక్కువ వేస్తుంది, తింటే కడుపులో మంట వస్తుంది. ఎన్ని రకాల జబ్బులు ఉంటాయి.
ఇప్పుడు తల్లి తినొద్దురా తినొద్దురా బయట అంటే పిల్లలకు చాలా కోపం వచ్చేస్తుంది. ఓ నాలుగు రోజులు అరగకుండా గ్యాస్ పెరిగిందనుకోండి, చచ్చినట్టు ఇంట్లో కూర్చుని తింటాడు. మనం చెప్పక్కర్లేదు, ఏరా ఎదవా అంటే అబ్బా పడలేదమ్మా, మరి గ్యాస్ రాకేమవుతుంది, ఇడ్లీలో సోడా, బజ్జీల్లో సోడా, కూరల్లో సోడా, అన్నిటిలో సోడా వేసి అది మీకు పెడుతూ ఉంటుంది. మీకు గ్యాస్ రాకేమవుతుంది, ఇంట్లో తినమంటే అంటే గ్యాస్ డబ్బులెట్టి కొనుక్కుంటారనమాట వీళ్ళు. హోటల్కి వెళ్తే డబ్బు ఖర్చు అవుతుంది, తర్వాత గ్యాస్ వస్తుంది, అంటే వీళ్ళు డబ్బులు ఎట్టి కొనుక్కున్నట్టే కదా. అంటే రోగాలు కొన్ని వీళ్ళు కొనుక్కుంటారు. హోటల్కి వెళ్ళడం సరదా, ఇదేం సరదా, దిక్కుమాల సరదా. మనకు ఆ తయారు చేసే చోట చూస్తే ఇంకా చచ్చిన హోటల్కి వెళ్ళడం, అంత చడాల కింద ఉంటుంది. ఇదేం సరదా, ఇదేం సరదా. మా పెద్ద అబ్బాయి అస్తమాట ఫారెన్ టూర్కి వెళ్ళిపోతాడు, సరదా హోటల్కి వెళ్ళిపోతాడు. నేను ఎన్ని చెప్తాను, ఒరే ఎక్కువ తినకరా బయట, ఊర్లో ఉన్నప్పుడు తిను, పోని విదేశాలకు వెళ్ళినప్పుడు నీకు తప్పదు అంటే, నువ్వు అలా చెప్తావు మమ్మీ, నీకు డాడీకి ఏమి ఇష్టం ఉండదు. మొన్న భోజనాలకు వెళ్ళవరా అంటే వాడికట్ట కడుపులో పూసిపోయిందట, నాలుగు పూసినట్టు. ఏరా ఎందుకు వచ్చిందిరా అన్నాను. హోటల్కి వెళ్తాను కదా మమ్మీ, అందుకు వచ్చేసింది నాకు. ఇప్పుడు మీలాగే డాడీ తింటారు కదా, నువ్వును ఇంట్లో ఇడ్లీ, ఇంట్లో అట్టు, ఇంట్లో అన్నం మితంగా అలా తింటున్నాను మమ్మీ అన్నాడు. ఒరే చెప్పి చెప్పి మేము చచ్చాము, ఇప్పుడు భగవంతుడు చెప్పాడు నీకు అది ఇచ్చి, ఇంకేంటి అల్సర్ రావడానికి రెడీగా ఉందట పొట్ట. మరి చెప్తే విన్నావా? ఎప్పుడో నెలకు రోజు వెళ్ళడం, అయితే ఫ్రెండ్స్తో, లేకపోతే పెళ్ళంతో, లేకపోతే ఆడి పుట్టినరోజు, ఈడి పుట్టినరోజు, ఈడి మ్యారేజ్ డే, ఇలాగ ఇప్పుడు హోటల్స్కి వెళ్ళిపోయి తింటూ ఉంటే ఏమవుతుంది పొట్ట? నేను తట్టుకోలేను నీ దిక్కుమాల తిండి అని చూపించింది. అంటే మనం తల్లిదండ్రులను జానులు అయి ఉంది, రాబోయే ప్రమాదాలను ముందు చెప్పినా వినకపోతే అనుభవమే జ్ఞానం అని పత్రిగారు అన్నారు కదా, మంచి జ్ఞానం వస్తుంది, మంచి చాలా బాగా. ఇంక తినమన్నా తింటాం, హోటల్ తింటాం, ఇంకేం తింటాడు, కడుపు కొంచెం తింటే మండిపోతుంది. అప్పుడు మరి నేను చెప్పినప్పుడు నేను ఉంటే అప్పుడప్పుడైనా పలావ్ తినేవాడిని, ఇప్పుడు పలావ్ లేదు కదా. నేను అనుకున్నాను అచ్చికచ్చిగా భగవంతుడు ఇస్తే ఇచ్చాడు, కానీ ఈ రోజు నుంచి ఏదో హోటల్కి వెళ్ళడం.
అలాగా మరి ఎప్పుడైతే ధ్యానం చేసి గురువు ఏ ఆహారాన్ని చెప్పాడో ఆ నియమాలు పాటించుకుంటూ సాత్వికమైన ఆహారమే సాధనకి శరీరం అనుకూలంగా ఉంచుతారు. ఆ సాత్వికం కాని ఆహారము శరీరాన్ని సాధనలో ఉండనివ్వదండి. మీరు గమనించుకోండి. ఎందుకు రజోగుణం పెరగకుండా చూస్తారు? ముందు మనసు ఇంప్యూర్ అవుతుంది, తర్వాత శరీరం ఇంప్యూర్ అవుతుంది. ముందు మన శరీరాన్ని విషం చేసేది ఆహారం, మనస్సు. ఈ మనసుకు రెండు, ఒకటి ఆహారం, ఒకటి చెత్త చెత్త విషయాలు. ఆ చెత్త విషయాలు వేసినా ధ్యానం కుదరదు. అందుకే ఈ రెండు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు ప్రశాంతమైన జీవితం వస్తుంది. ఇప్పుడు ఎన్ని కోట్లు ఉండి ఎంత కుషన్ పరుపు మీద పడుకున్నా, ఎన్ని ఏసీలు పెట్టుకున్నా, ఒంట్లో రోగం ఉంటే కంట్లో నిద్ర అలా వస్తుంది. అవునా కాదా? రోగం లేకుండా ఉంటే కటిక మీద నేల మీదైనా ప్రశాంతంగా నిద్ర. ఇది గ్రహించాలి. సాధన ఎందుకు అంటే ప్రాపంచిక కోరికలు తగ్గిస్తుంది. అది చూసిందల్లా తినేయాలి, చూసిందల్లా కొనేయాలి, చూసిందల్లా అనుభవించేయాలి. ఎప్పుడైతే సాధనలోకి వచ్చామో అవసరమా లేదా? ఎప్పుడూ కూడా ఈ బుద్ధిపరమైన స్వస్థత ఎలా వస్తుందంటే, మనం ఏ కోరిక పుట్టినా ఇది అవసరమా కాదా, ఈ రెండు క్వశ్చన్లు మన దగ్గర ఉండాలి. ఇప్పుడు చూడండి, మనకు బద్ధకం వచ్చింది, హోటల్కి వెళ్ళిపోదాం అన్నాను. ఇప్పుడు అందరూ అంతేగా, కొంచెం బద్ధకం వస్తే హోటల్. అయితే మనం వెళ్ళడం వల్ల తినడం వల్ల రెండు నష్టాలు జరుగుతున్నాయి. ఒకటి డబ్బు వేస్ట్, రెండు ఆరోగ్యం వేస్ట్. అంతే కదా. ఒకటి డబ్బు అంటే ఉంది, ఆరోగ్యం దానివల్ల ఎంత బాధ. అందుకని అక్కడ బుద్ధిని ఉపయోగించి సరికాని ఆహారం తినడం వల్ల సరికాని ఆరోగ్యం అయిపోతుంది. అందుకని కొంచెం ఎక్కడ బుద్ధిని ఉపయోగించాలి, ఎప్పుడు ప్రతి క్షణం నాకు అవసరమా కాదా అనుకుంది ఆలోచించగలిగితే వాడి జీవితం చాలా బాగుంటుంది. ఖర్చు పెట్టే విషయంలో కానీ, ఆదా చేసే విషయంలో కానీ, ఒకడికి పెట్టే విషయంలో కానీ. ఇప్పుడు చాలామంది క్లాసులు పెట్టాలంటే జాగ్రత్త చేస్తారు. ఎందుకు?